అందరికి నమస్కారం. నేను మీ జానీ మాస్టర్. అస్సలాము అలైకుం. జనసేన కార్యకర్తలకి, కూటమి కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావడానికి కారణం, బయట ఒక పుకారు షికారులై తిరుగుతుంది. ఆ పుకారు ఏంటనంటే వైసీపీ గెలుస్తుంది, వైసీపీ ప్రభుత్వం ఫామ్ చేస్తుందని చెప్పి. అదంతా పుకారే. జనసేన గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది. జనసేన 21 స్థానం గెలుస్తుంది అసెంబ్లీలో, అలాగే పార్లమెంట్లో 2 స్థానాలు గెలుస్తుంది. టోటల్గా 23 స్థానాలు జనసేన గెలుస్తుంది. అలానే కూటమి భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఇంకొక విషయం, మిమ్మల్ని ఎవరు రెచ్చగొట్టినా, మిమ్మల్ని ఎవరు బాధ పెట్టినా సహనంగా ఉండండి. అక్కడున్న అధికారులకి సహకరించండి. గెలుపు మందే. ఓకే, మర్చిపోవద్దు. ఈ పుకార్ని నమ్మకండి. క్యాడర్ బలంగా పెట్టుకోండి. లాస్ట్ ఓటు లెక్కింపు దాకా మీరు అక్కడే ఉండండి. ఒకవేళ రీకౌంటింగ్ చేస్తే మళ్ళీ అక్కడే రీకౌంటింగ్ దాకా ఉండి, లాస్ట్ ఓటు లెక్కింపు దాకా అక్కడే ఉండి కూటమి విజయాన్ని ఇంటి దాకా తీసుకుని వెళ్ళి ఫ్యామిలీతో సెలబ్రేషన్ చేసుకోండి. గెలిచేది కూటమి, ప్రభుత్వం ఫామ్ చేసేది కూటమి. జై జనసేన, జై కూటమి, జై హింద్.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.